Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కర్కాటక రాశి వారికి 1 ఫిబ్రవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి దశ అంతర్దశ ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి.
చూసుకున్నట్లయితే ప్రెసెంట్ Karkataka Rasi వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే నడుస్తుంది. అష్టమ స్థానంలో శని గోచరం నడుస్తుంది. అష్టమ స్థానం లోపల శని గోచరం నడుస్తుంది. కాబట్టి చూసుకున్నట్లయితే ఇప్పుడు అష్టమ స్థానంలో శని గోచరం అవ్వడం వల్ల చాలా రోజుల నుంచి, చాలా నెలల నుంచి కష్టాలు అనుభవించుతున్నారు. ఈ ఫిబ్రవరి నెల లోపల కాస్త మీ మార్పు ఖచ్చితంగా పాజిటివ్గా ఉండబోతుంది. అది ఏ విధంగా, ఎందువలన తెలుసుకోండి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్పు పాజిటివ్గా ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి. లైఫ్ లోపల ముఖ్యమైనది ఏదైనా అవసరం ఉందా అంటే ప్రెజెంట్ ఇన్ the సిచ్యువేషన్కి ఆర్థిక బలం ప్రతి ఒక్క వ్యక్తికి అవసరం అండి. ఆర్థిక బలం చాలా అవసరం. ఆర్థిక బలం కనుక లేకపోతే వ్యక్తి దగ్గర ఎంత ఉన్నా లేనట్టే, ఎంత కుటుంబం ఎంత స్నేహం ఉన్నా కూడా లేనట్టే. ఆర్థిక బలం కావాలి అని ప్రెజెంట్ Karkataka Rasi వారికి చాలా బలంగా రాబోయే రోజుల్లో కనబడుతుంది. ఏ విధంగా చూసుకోండి. దేవగురు బృహస్పతి, మీ భాగ్యాధిపతి దేవగురు బృహస్పతి రాశి నుంచి ఏకాదశ స్థానం లోపల వక్రగతి నుంచి మార్గగతిలో రక రాబోతున్నాడు. మరియు మీ ఏకాదశాధిపతి శుక్రుడు అవుతాడు. సుఖాధిపతి కూడా శుక్రుడు అవుతాడు. ఆ శుక్రుడు ఇప్పుడు భాగ్యస్థానంలో గోచరం జరగబోతుంది. ఇక్కడ భాగ్యాధిపతి ఏకాదశ స్థానంలో, ఏకాదశాధిపతి భాగ్యస్థానంలో గోచరం జరుగుతుంది. దీన్ని భాగ్య లాభ పరివర్తన యోగం అంటారు. భాగ్య లాభ పరివర్తన, దీన్నే ధర్మ లాభ పరివర్తన యోగం కూడా అంటుంటారు. అంటే ఇంతకు ముందు మీరు ఏదైతే స్ట్రగల్ చేశారో దానికి ప్రతిఫలం రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా దక్కబోతుంది. ఇది ఎవరికి చాలా ఎక్కువ బాగుంటది అంటే ప్రత్యేకంగా విద్యార్థులకి చాలా బాగుంటది. Karkataka Rasi వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, Karkataka Rasi వారు ఎవరైతే ప్రత్యేకంగా చదువు లోపల చాలా ముందుకు వెళ్తున్నారో కానీ అంత రిజల్ట్ సరిగ్గా రాలేని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ గోచరం చాలా బాగుండబోతుంది. వాళ్ళకి గోచర సమయకాలం చాలా బాగుండబోతుంది. ఏదైనా కొత్త స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలన్నా, ఏదైనా కొత్తది ఏదైనా చేయాలన్నా, ఏదైనా ప్రొడక్ట్ కావచ్చు, ఏదైనా ప్రాజెక్ట్ కావచ్చు, చేయాలనుకున్నా చేస్తున్నట్లయితే వాళ్ళకి చేస్తున్న పని లోపల మంచి లాభం తప్పకుండా కలిగి తీరుద్ది. కానీ పేషెన్స్ చాలా అవసరం. కానీ మీ దగ్గర కాస్త పేషెన్స్ కావాలి, కాస్త ధైర్యం కావాలి. ఎందుకంటే తెలుసుకోండి. మీ పంచమాధిపతి కుజుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. తొందరపాటు చేయకండి ఎలాంటి విషయాల లోపల అని కర్మస్థానాన్ని సాటర్న్ అబ్జర్వ్ చేస్తున్నాడు. సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ తోటి కర్మస్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి మీరు చేసేది 100% రిజల్ట్ మీకు వచ్చి తీరుద్ది. కాస్త కొద్ది ధైర్యం పెట్టుకోండి. అస్సలు మీరు చేస్తున్న పని లోపల డిస్కంటిన్యూ అస్సలు చేయకండి, కంటిన్యూ చేస్తూనే ఉండండి. లాభం మీరు తప్పకుండా చూసి తీరుతారు. ఎందుకంటే శుక్రుడు భాగ్యస్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నాడు, అందులో రాహు వెంట ఉన్నాడు. రాహు వెంట కనుక ఉచ్చ స్థానంలో ఎవరైనా ఉన్నట్లయితే చతుర్గుణ ఫల వృద్ధి అవుతుంటది. ఇప్పుడు శుక్రుడు ఆర్థిక క్షేత్రాల కారకుడు. ఇదే సమయం లోపల Karkataka Rasi వారికి భూమి, భవనం, వాహనానికి సంబంధించిన విషయాల లోపల సుఖం లభించబోతుంది. ఇదే సమయం లోపల Karkataka Rasi వారికి పోయిన కీర్తి ప్రతిష్ట మళ్ళీ లబ్ధి కలగబోతుంది.
పోయిన కీర్తి ప్రతిష్ట ఏదైనా ఉన్నట్లయితే అది మళ్ళీ రాబోతుంది. అంటే ఇప్పుడు చాలా ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే మనం సమాజంలో చూస్తుంటాం, కొందరిని మనం అవమానిస్తాం, తర్వాత తప్పు తెలిసిన తర్వాత సారీ సార్ అంటుంటాం. అది ఆ రకంగా అనుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే దేవగురు బృహస్పతి భాగ్యాధిపతి, అదే రకంగా షష్ఠాధిపతి కూడా ఇప్పుడు ఏకాదశ స్థానం రావడం వల్ల అది వక్రగతి నుంచి మార్గతిలో వెళ్ళడం ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షష్ఠాధిపతి ఏకాదశ స్థానంలో ఉన్నట్లయితే హెల్త్ కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి మీకు మంచి సొల్యూషన్ దక్కుద్ది, మంచి ట్రీట్మెంట్ కూడా మీరు చూడగలుగుతారు. దాని నుంచి ఏదైనా మీకు ఈ టైం లోపల ఏదైనా ఆపరేషన్ ఉన్నా కూడా ఆ ఆపరేషన్ మీకు తప్పకుండా సక్సెస్ఫుల్ అయి తీరుద్ది. ఇంకొక పాయింట్ గమనించండి, ఇక్కడ ఎవరి పట్ల ఎలాంటి రకమైన శత్రుత్వ భావన అస్సలు పెట్టుకోకండి. ఎవరితోటి ఎలాంటి రకమైన శత్రుత్వ భావన అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే మీకు మామూలుగా కలుగుతుంటుంటది, కానీ ఎవరి జోలికి వెళ్ళకండి, శత్రుత్వ భావన అస్సలు పెట్టుకోకండి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అర్థం చేసుకోండి. మీ పంచమాధిపతి అదే రకంగా మీ కర్మాధిపతి చూసుకున్నట్లయితే ఇక్కడ కుజుడు ద్వాదశ స్థానం లోపల ఉన్నాడు, వక్రగతిలోని సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన పెడుతున్నాడు. అని సప్తమ స్థానంతో పాటు అష్టమ స్థానం ఆ సప్తమ స్థానం పైన ఉండబోతుంది. ఇది కనుక మీరు ఏదైనా బయట శత్రుత్వం కనుక మీరు పెట్టుకున్నట్లయితే యాజ్ అ కర్మ సిద్ధాంతం ప్రకారంగా మీ కుటుంబంలో మీ దాంపత్య జీవితంలో కూడా ఇబ్బందులు మొదలవుతాయి. మీరు బయట ఎవరికైనా ప్రాబ్లం చేయాలని చూసినట్లయితే మీ దాంపత్య జీవితంలో వేరే వాళ్ళు ప్రాబ్లం చేస్తారు. ఇదే టైంలో జరుగుతుంది అది కూడా. ఎందుకని తెలుసుకోండి. ద్వాదశ స్థానం మిథున రాశి వస్తుంది, దాని రాశాధిపతి బుధుడు అవుతాడు. బుధుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఈ సప్తమ స్థానంలో ఉన్న బుధుడికి కుజుడు సంబంధం కూడా ఉంది, శత్రుత్వ దృష్టి సంబంధం. కాబట్టి మీరు ఎవరితో ఎక్కువ శత్రుత్వం పెట్టుకోకండి, మీ పని మీరు చేస్తుండండి చాలు. ఇంకొక పాయింట్ చూసుకుంటే అష్టమ స్థానంలో శాటర్న్ మీకు ఏదైనా మంచి చేయగలుగుతాడంటే అష్టమ స్థానంలో ఉన్న శనిదేవుడు మీకు రెండు విషయాలు చాలా మంచి చేయగలుగుతాడు. ఏదైనా ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఇక్కడ Karkataka Rasi వారికి కనబడుతుంది. ఇక్కడ ఆకస్మికంగా ధన ప్రాప్తి అంటే చాలా రకాలుగా ఉంటుంది, అది ఏదైనా అవ్వచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇన్సూరెన్స్ కావచ్చు, what ever ఏదైనా కావచ్చు, ఆస్తికి సంబంధించిన విషయాలు ఏదైనా కావచ్చు, అవి ఉండగలుగుతాయి. ఆకస్మికంగా ధన ప్రాప్తి కలుగుద్ది. రెండో పాయింట్ ఏంటంటే ఇక్కడ గుప్త విద్య. గుప్త విద్య అంటే చాలా మందికి తెలుసు, రకరకాలుగా విద్యలు అనుకుంటారు. గుప్త విద్య అంటే ఏ విద్య కోసమైతే మీరు చాలా రోజుల నుంచి తపన పడుతున్నారు అర్థం చేసుకోవడానికి, రాబోయే రోజుల్లో ఆ విద్య మీకు చాలా ఈజీగా అర్థం అవుతుంటది. ఆ విద్య మీకు రాబోయే రోజుల్లో చాలా ఈజీగా అర్థం అవుతుంటది. మీరు ఒక విషయం గమనించండి, మీ ద్వాదశ స్థానంలో కుజుడు ఉన్నాడు, అష్టమ స్థానంలో శనిదేవుడు ఉన్నారు. ఈ గ్రహస్థితి మీరు ఒక విషయం గమనించండి, మోక్ష త్రికోణ స్థానంలో ఎప్పుడైతే కుజుడు అలాగే శని ఉంటాడో ఆ టైం లోపల వీళ్ళకి ఆలోచనలు చాలా ఫాస్ట్గా వస్తుంటాయి. ఆలోచనలు చాలా ఫాస్ట్గా వస్తుంటాయి అని చేసే పని పట్ల ఎక్కువ ఆసక్తి కలిగి రాదు. అంటే కాస్త బద్ధకం ఎక్కువ పెరుగుతుంటుంటది, బద్ధకం ఎక్కువ పెరుగుతుంటుంది, ఎనర్జీ వేస్ట్ అవుతుంటది. అనవసరమైన విషయాల లోపల ఎక్కువ ఆసక్తి చూపించి టైం వేస్ట్ చేసుకుంటుంటారు. అలా ఏం చేయకుండా మీరు చేసే పని లోపల కనుక ధ్యాస పెట్టినట్లయితే మంచి పని అవకాశం చాలా చాలా ఎక్కువగా అయితే ప్రెజెంట్ ఇక్కడ Karkataka Rasi వారికి కనబడుతుంది. ఇది ఒక్కటే అష్టమ శని మీకు ఇబ్బంది. సప్తమ స్థానంలో సూర్యుడు, అదే రకంగా బుధుడు, అదే చూసుకున్నట్లయితే తృతీయాధిపతి సప్తమ స్థానంలో, ధనాధిపతి కూడా సప్తమ స్థానంలో ఉండడం వల్ల వ్యాపారస్తులకి ఈ టైం చాలా బెనిఫిషియల్, చాలా బాగుండబోతుంది. వ్యాపారం లోపల ఒక మంచి మీరు గుర్తింపు చూడగలుగుతారు. వ్యాపారం లోపల మంచి ప్రగతి, ఉన్నతి చూసే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి ఇక్కడ Karkataka Rasi వారికి. ఇంకొక పాయింట్ చూడండి, మీ వ్యాపారంలో కనుక మీరు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కనుక తీసుకోలేకపోయినా, అంటే డిజిటల్ మార్కెటింగ్ కనుక మీరు చేయలేకపోయినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ డిజిటల్ మార్కెటింగ్ లోపల ఇన్వాల్వ్ అవ్వండి. ఇంకోటి ఎందుకు ఇన్వాల్వ్ అని చెప్తున్నా, భాగ్యస్థానంలో రాహు అదే రకంగా శుక్రుని సంబంధం డైరెక్ట్ ఆస్పెక్ట్ మీ థర్డ్ అంటే తృతీయ స్థానం పైన ఉండబోతుంది. అండ్ తృతీయాధిపతి సప్తంలో రావడం వల్ల సోషల్ మీడియా ఆన్లైన్ లోపల ఎవరైతే ఆన్లైన్లో పనిచేస్తున్నారో, సోషల్ మీడియా యూట్యూబ్ నుంచి డబ్బు సంపాదిస్తున్నారో, గుర్తింపు కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో, ఎందుకంటే శుక్రుడు రాశి పరివర్తన చేస్తున్నారు కదా, ఏకాఏకంగా గుర్తింపు మీకు తప్పకుండా వచ్చి తీరుద్ది. ఆకస్మికంగా సడన్లీ అది అయి తీరుద్ది. ఇంకేదైనా చెప్పాల్సింది బాకీ ఉందా అంటే ఆ కుటుంబ పరంగా చూసుకుంటే Karkataka Rasi వారు కాస్త కుటుంబం లోపల చిన్న చిన్న విషయాలు కాస్త డిస్టర్బెన్స్ అవుతుంటాయి. మీరు మరీ దాన్ని ఎక్కువంత సీరియస్ తీసుకొని మనసు పైన అస్సలు పెట్టుకోకండి. అవుతుంటాయి ప్రతి కుటుంబంలో గొడవలు అనేది కామన్, దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. కానీ focus on yourself. Present time మీకు మంచిగా ఉంది. ఏదైనా విషయం పట్ల మీకు ఏదైనా ముందుకు ఎక్స్పాండ్ కనుక చేయాలనుకున్నట్లయితే ఇతరుల సహకారం తీసుకోండి, వాళ్ళు మీకు తప్పకుండా హెల్ప్ చేసి తీరుతారు. ఇంకో చెప్పాల్సిన ఏదైనా విషయం ఉందా అంటే ఫ్రెండ్షిప్ నుంచి మంచి లబ్ధి పొందే అవకాశం ఉండబోతుంది. మీ ఫ్రెండ్స్ లోపల కొందరికి కొన్ని విషయాల లోపల సెటిల్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. మీరు కనుక Karkataka Rasi వారు ఉన్నట్లయితే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే లైఫ్ లోపల వాళ్ళు చాలా అంటే సెటిల్ అవ్వలేదు ఎవరైనా కనుక ఉన్నట్లయితే వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల కొద్దిగా మార్పు తప్పకుండా పాజిటివ్గా జరగబోతుంది. వాళ్ళు కాస్త ట్రావెలింగ్ చేసే అవకాశం కూడా రాబోయే రోజుల్లో కనబడుతుంది Karkataka Rasi వారు. ఇంకా చెప్పాల్సింది ఉంది, ఓకే పర్వాలేదు, ఇంతవరకు మీకైతే ఓకే. తృతీయ స్థానంలో కేతు ఉన్నాడు. కాస్త కుదిరినట్లయితే ఈ 15 రోజుల లోపల తీర్థక్షేత్రాలకు వెళ్ళిరండి. ఎందుకంటే ఇదే సమయం లోపల నవరాత్రులు కూడా ఉండడం వల్ల ఇది చాలా పవిత్రమైన మాసం కాబట్టి సాధన చేయండి, మంత్ర జపం చేయండి, ఏదైనా చేయండి, ధర్మపరంగా చేయండి. అని పరాయి స్త్రీ పరాయి పురుషుల నుంచి దూరంగా ఉండండి, అపోజిట్ జెండర్ నుంచి దూరంగా ఉండండి. Because ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి, ఇక్కడ రాహు శుక్రుని కాంబినేషన్ ఉంది ఇక్కడ, కాబట్టి ఏదైతే ఉందో ధర్మపరంగానే ఉండాలి, అది పెట్టుకోండి. మిగతా మీరు ఏదైనా చేయాలని చూసినట్లయితే క్యారెక్టర్ చెడిపోద్ది అని చాలా అవుతుంటే చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలిసిన విషయమే. ఇంకొక విషయం చూసుకుంటే పరిహారాలు చేయాల్సిన అవసరం ఉందంటే Karkataka Rasi వారు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. అదే రకంగా కుదిరినట్లయితే ప్రతి శనివారం రోజు ఛాయాదానం చేయండి. ప్రతి శనివారం రోజు రావి చెట్టుకి 108 ప్రదక్షిణ ప్రదోష సమయకాలం లోపల తప్పకుండా చేయండి చాలు. ఇక మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని లోపల ఫోకస్ పెట్టి ముందుకెళ్ళండి. ఆలోచన పెద్దది పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మంచి మీకు లబ్ధి పొందే అవకాశం కనబడుతుంది. కాస్త మదర్ హెల్త్ లోపల అంత సరిగ్గా అయితే కనిపించట్లేదు. శ్రీమాత్రే నమః.